Good morning అందరికీ అందరికీ నమస్కారం. Welcome to our channel. Morning eight twenty four అవుతుంది బ్లాగ్ స్టార్ట్ చేసిన. నిన్న సండే రోజు ఫుల్ బాగుండే, దందా మంచిగా ఉండే. మీకు ఎర్నింగ్ చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. rapido లో చూడండి, మొత్తం బుకింగ్స్ అని rapido లో కొట్టిన, ఒక బుకింగ్ ఏమో ola లో కొట్టిన. నిన్న సండే రోజు టెన్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే two thousand one hundred and eighty six అయింది నిన్న. బుకింగ్స్ కూడా మంచిగా పడ్డాయి. వన్ ఫార్టీ సెవెన్ ఒకటి, వన్ సిక్స్టీ సెవెన్ ఒకటి, వన్ నైంటీ ఫోర్ ఒకటి, వన్ ఎయిటీన్ ఒకటి, వన్ ఎయిటీ నైన్ ఒకటి, టూ థర్టీన్ ఒకటి, one seventy eight, one eighty three, two eighty seven, two thirty, four hundred and two, ఇట్లా బాగా అయినాయి నిన్న. మంచిగా అయిండే సండే రోజు. కానీ నిన్న బాగా తిరిగిన. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ uber లో, rapido లో అయింది, ola లో టూ హండ్రెడ్ అయింది. మొత్తం కలిపి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లా అయింది నిన్న. నిన్న బాగా డీజిల్ పోగాక పదిహేడు వందలు పదిహేడు వందలు మిగిలినాయి. ఈరోజు చూద్దాం, సాయంత్రం వరకు నడుపుదాం. బుకింగ్ లేనైతే అన్ని అప్డేట్ చేస్తా. నైటే full tank diesel full tank చేయించిన, చెక్ చేయండి. ఇదిగోండి ఎండ్లో ఉంది. మనము ఊకే డీజిల్ బంక్ల కాడ మళ్ళీ కస్టమర్ పెట్టుకొని ఏం ఆగాలని పొద్దున్నే నైటే చేపిస్తాను నేను. మళ్ళీ ఆగకుండా సాయంత్రం మొత్తం కొట్టచ్చని. సాయంత్రం వరకు నడుపుదాం, ఎంతైతే చూద్దాం. చూస్తూనే ఉండండి. చూసిన కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. ఎనిమిది యాభై నిమిషాలకు ఫస్ట్ డ్రాప్ స్టార్ట్ చేసిన. ఎనిమిది యాభై నిమిషాలకు ఫస్ట్ డ్రాప్ స్టార్ట్ చేస్తే ఇక్కడ గచ్చిబౌలిలో పది ఇరవై నిమిషాలకు డ్రాప్ కంప్లీట్ అయింది. ఎంత వచ్చిందో చూడండి. uber లో ఒక డ్రాప్ ఫస్ట్ డ్రాప్ దించేసిన, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. Promotions one sixty five cut అయితే సెవెన్ ట్వంటీకి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది. మనకు వాళ్ళు పేమెంట్ చేసింది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ చేసారు. టైం వచ్చేసి టెన్ నైన్టీన్ అవుతుంది. ఇంతసేపు ట్రాఫిక్లా నడిపించుకుంటూ వస్తే ఈ పది నిమిషాలు గంట ఇరవై నిమిషాలు పట్టింది డ్రాప్ కానీకి. థర్టీ ఫోర్ మీ కిలోమీటర్స్ ఇది, thirty four thirty five kilometres వచ్చింది. డ్రాప్ ఇప్పటికి కంప్లీట్ చేసేసిన. నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ వస్తుందో చూద్దాం. సాయంత్రం వరకు నడిపిస్తాం. ఎంత వస్తుందో మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటా, చూస్తూ ఉండండి. మన ఎక్కువ ల్యాగ్లు ఏం చేయకుండా మనం ప్రతి బుకింగ్ అప్డేట్ చేస్తాం కాబట్టి మీరు ట్రిప్ టు ట్రిప్ మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటా. లాస్ట్ వరకు చెక్ చేసి సాయంత్రం మొత్తం ఎంత బుకింగ్స్ అయిపోయినాక మనీ ఎంత వచ్చింది, ఎన్ని కిలోమీటర్లు అయినాయి, లాగిన్ అవర్స్ ఎన్ని అని మొత్తం అప్డేట్ చేస్తా. మొత్తం లాస్ట్ దాకా చూడండి. టైం వచ్చేసి పన్నెండు నలభై అవుతుంది. ఇంకా బుకింగ్స్ పడితే వైట్ ఎక్స్పీరియన్స్ ఉన్నాను. ఇంకా లంచ్ చేద్దామని ప్రిపేర్ అయిపోయినా. లంచ్ చేసేద్దాం. టిఫిన్ బాక్స్ కూడా తెచ్చుకున్నా. అయితే ఇప్పటికేనైనాయి అంటే ola లో ఒక బుకింగ్ అయింది. ola లో ఒక బుకింగ్కి మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్ వచ్చింది. ola అయిపోయిన తర్వాత ఇది uber సెవెన్ జీరో నైన్ ఏడు వందల తొమ్మిది రూపాయలు చేసిన, అంటే మొత్తం ఎనిమిది అరవై రూపాయలు అనుకోండి. ఎనిమిది అరవై ఇంకా జీరో జీరో అయితే ఒకటి అక్కడ లోకల్ బుకింగ్ తీసుకున్నా ఎనిమిది అరవై, అది రెండు వందలు తీసుకున్న బుకింగు ఎనిమిది అరవై రెండు వందలు వెయ్యి అరవై, ఇప్పటికి వెయ్యి అరవై అయింది. మొత్తం పన్నెండు నలభై అవుతుంది. ఇంకా బుకింగ్స్ వస్తలేమని తింటున్నా, లేకపోతే ఒకటిన్నర గంట తినేటోడిని. వెయ్యి అరవై అంటే సాయంత్రం వరకు ఇంకో వెయ్యి రూపాయలు ఇస్తాను, ట్రై చేద్దాం. నిన్న ఆదివారం రోజు మంచిగా అయింది కాబట్టి ఈరోజు ఇంకెక్కువ దా దానంతా కాకపోయినా కానీ ఇంచుమించు దగ్గర వరకు స్టార్ట్ చూసాక చేద్దాం. తినేస్తా, లంచ్ అయిపోయి కంప్లీట్ చేసేసి తొందరగా మళ్ళీ బుకింగ్స్. టైం వచ్చేసి సాయంత్రం అంటే ఇంకా మూడు ముప్పై ఏడు నిమిషాలు అవుతుంది టైం వచ్చేసి. ఇక సాయంత్రం దగ్గర అనుకోండి. ఇప్పటికీ మూడు యాప్లలో కలిపి పదహారు వందలు వచ్చినాయి మనకి. ఇక్కడికి పదహారు వందలు అయినాయి చూపిస్తా ఒకసారి. టైం చూడండి first. Time three thirty eight అవుతుంది. బుకింగ్స్ వస్తున్నాయి, చిన్న చిన్న లోకల్ లోకల్ వచ్చినాయి. అయితే ola ఇది ఫస్ట్ బుకింగ్, ఇది ola ఒకటే బుకింగ్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది ola. ola one fifty అయిన తర్వాత uber సెవెన్ జీరో నైన్ అయినాయి, ఏడు వందల తొమ్మిది ఏడు వందల తొమ్మిది. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బుకింగ్లు వస్తున్నాయి rapido ఇట్లా. ఇది సిక్స్ జీరో వన్ అయింది rapido, rapido సిక్స్ జీరో వన్. ఇప్పుడు సాయంత్రం నాలుగు దగ్గరకు వచ్చింది టైము. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి ఇది పద్నాలుగు వందలు యాప్లో అయినాయి, ఒక టూ హండ్రెడ్ బయట లోకల్లో చేసిన అని చెప్పిన కదా. అంటే వాళ్ళు అదే దించిన వాళ్ళ అడ్రస్ తప్పు పెట్టుకుంటే వాళ్ళను వాళ్ళేమో నార్సింగ్ దగ్గర పెట్టుకున్నారు డ్రాపు. నార్సింగ్ కన్నా ముందు పుప్పలగూడలో డ్రాప్ పెట్టుకుంటే అక్కడ కాదు, గండిపేట దగ్గర ఏదో పార్కు అని చెప్తే అక్కడ దించేసి రమ్మంటే, గండిపేట చెరువు పక్క ఒక పార్క్ ఉంటుంది, అక్కడ దించేసి రమ్మంటే rapido చెక్ చేస్తే టూ హండ్రెడ్ చూపించింది. అదే టూ హండ్రెడ్ ఇవ్వమని చెప్పిన. ఇంకా వాళ్ళ లొకేషన్ దగ్గర కూడా దించలే, కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ముందే అక్కడ రోడ్ బ్లాక్ చేశారు, అక్కడ దించేసిన. మనకు వచ్చేసి ఇడికి పదహారు వందలు అయినాయి. మూడు ముప్పై తొమ్మిది టైం అవుతుంది. సాయంత్రం మనము ఏడు ఎనిమిది ఆ టైం వరకు నడుపుదాము. నడిపి మొత్తం ఎంత వస్తుందో మీకు లాస్ట్లో లాస్ట్లో అప్డేట్ చేస్తా. ఒక రోజు మొత్తం ఎన్ని అయినాయి, ఎన్ని గంటలు అయినాయి, ఎన్ని గంటలు లాగిన్ అవర్స్లో ఉన్నా, ఎన్ని కిలోమీటర్లు తిరిగినా, ఎక్కడెక్కడ తిరిగినా మొత్తం చెప్పేస్తాను. మీరు ఎండ్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకొని చూస్తున్న వాళ్ళు. మన ఛానల్ తొందరగా గ్రో అవుతుంది. ఇప్పటికీ సెవెంటీ టూ సబ్స్క్రైబర్లు అయ్యారు. తొందర తొందరగా మన ఛానల్ పెరుగుతుంది కాబట్టి మీరు కూడా తొందర తొందరగా చూసిన వాళ్ళందరూ తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి తొందర తొందరగా థౌసండ్ సబ్స్క్రైబర్లు అయిపోతారు, ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అవుతాయి. ఇప్పటికి మన టూ థర్టీ వాచ్ అవర్స్ అయినాయి.
తొందర మనం పెట్టేసి టూ వీక్స్ అవుతుంది అంతే. ఛానల్ పద్నాలుగు రోజులు అవుతుంది. పద్నాలుగు రోజులలో మన ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పటికే ఉండాల్సిన దానికంటే టూ హండ్రెడ్ థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రానే ఉందని చూపిస్తుంది స్టూడియోలో. మీ మీ సపోర్ట్ ఇట్నే ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ సపోర్ట్ ఇట్నే ఉండాలని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు చేసుకున్న వాళ్ళు ప్రతిసారి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మన వీడియోలు అన్నీ మీకు వస్తాయి కాబట్టి ఈ వీడియోలు పూర్తి పూర్తిగా చూసేయండి. ఇంకేం లేదు, లేట్ లేకుండా మొత్తం సాయంత్రం మొత్తం అప్డేట్ ఇస్తాను మీకు. సాయంత్రం మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు బుకింగ్ కూడా ఎంత వచ్చిందో మళ్ళీ చూపిస్తాను మీకు. సాయంత్రంలో మొత్తం అన్ని అప్డేట్ చేసి చూపిస్తాను. అయితే నైట్ అయిపోయింది. లాస్ట్ డ్రాప్ ఇక్కడ గుడ్లపోచంపల్లి ఇక్కడ దింపేసిన. మొత్తం వచ్చేసి మనకి ఎంత వచ్చిందో చూపిస్తా. ఇంకా ఇక్కడికి ఆపేస్తా. టైము కూడా ఎనిమిది అయితే వచ్చింది కదా, ఇక్కడికి ఆపేస్తా. మరి మొత్తం ఎంత అయిందో చూపిస్తా, ఎన్ని కిలోమీటర్లు అయిందో చెప్తా, ఎన్ని అవర్స్ లాగిన్ ఉన్నామో మొత్తం చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా మొత్తం జాగ్రత్తగా చూడండి. అయితే ఇది ఊబర్లో ఊబర్లో ఎయిట్ నైంటీ సిక్స్ అయింది. ఊబర్లో మనకు వచ్చి ఎయిట్ నైంటీ సిక్స్. దీన్ని మనం క్యాల్కులేట్ చేసుకుందాము. ఎయిట్ నైంటీ సిక్స్ ప్లస్ ola లో బ్యాలెన్స్ చూసుకుంటే వన్ సిక్స్టీ ఫైవ్ ఒకటి, వన్ ఫిఫ్టీ ఫోర్ ఒకటి, one sixty five plus one fifty four plus తర్వాత మనకు వచ్చి rapido లో six nought one one six zero one అయింది. Six zero one eighteen eighteen hundred sixteen rupees plus మనకు ఒక టూ హండ్రెడ్ డ్రాప్ జరిగిందని చెప్పినా కదా రోజు గండిపేటది ఇక్కడ టూ థౌజండ్ సిక్స్టీన్. మనకు వచ్చి ఈరోజు రెండు వేల పదహారు రూపాయలు అయింది. రెండు వేల పదహారు రూపాయలు అంటే మొత్తం కిలోమీటర్లు మనం ఈరోజు లెక్కేసుకుంటే మొత్తం కిలోమీటర్లు వచ్చి ఫస్ట్ ప్రొద్దున ఒక నలభై మూడు కిలోమీటర్లు అవి నేను నార్మల్గా లెక్క వేసుకుని చెప్తున్నా. నలభై మూడు కిలోమీటర్లు అవి, తర్వాత ముప్పై ఒకటి కిలోమీటర్లు, నలభై రెండు ముప్పై ఒకటి డెబ్బై మూడు డెబ్బై మూడు ఇప్పుడు ఇంతకు ముందుకు ఒక పద్దెనిమిది కిలోమీటర్లు అయినాయి మొత్తం కలిపి. ఇప్పుడు గుడ్డపోచంపల్లి దింపేసిన అంత పద్దెనిమిది కిలోమీటర్లు అయినాయి. డెబ్బై మూడు పద్దెనిమిది డెబ్బై మూడు అంటే ఇవి ఎనిమిది, ఎనభై ఒకటి పది, తొంభై ఒక కిలోమీటర్లు అయినాయి మొత్తము. ఈ రోజు వచ్చేసి మొత్తం నైంటీ వన్ కిలోమీటర్స్. నేను మార్నింగ్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయినా కాబట్టి ఇప్పుడు ఎయిట్ అవుతుంది. Eleven login hours eleven hours అవుతుంది లాగిన్ అయ్యి. నైన్కి నైన్ ట్వెల్వ్ అవర్స్ కదా, ఇప్పుడు మాత్రం లెవెన్ అవర్స్ అయింది. ఇంకా గుడ్లపోచంపల్లి ఉన్న మేడ్చల్ పోలే ఇంకా. ఇప్పటికైతే ప్రస్తుతం ఈ రెండు వేల పదహారు రూపాయలు చేసింది. ఇప్పటికీ లాగిన్ అవర్స్ వచ్చేసి మొత్తం కలిపి eleven hours ninety one kilometres ninety one kilometres eleven hours two thousand sixteen rupees మన ఇన్కమ్. నిన్న బాగానే అయింది, ఈరోజు బాగానే అయింది, పర్లేదు. ఒక రెండు రోజుల నుంచి దందా మనకు మంచిగానే అవుతుంది. ఇంకా ఫ్రీ ఆటోలు ఇవి డిస్టిక్ ఆటోలు అవి ఇవి దాని గురించి ఇబ్బంది అవుతుంది కదా, దాని గురించి మొత్తం కంప్లీట్గా వీడియోలు రెండు వీడియోలు చేసిన ఒకసారి నా మన ఛానల్లోకి పోయి ఒకసారి చెక్ చేయండి. మీకు కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి, నేను ఎన్నిసార్లు సబ్స్క్రైబ్ ఎందుకు అడుగుతున్నా అంటే మన ఛానల్ ఒకసారి క్లిక్ అయిందంటే వెళ్ళిపోతూనే ఉంటుంది కాబట్టి ఛానల్ క్లిక్ అయ్యాక మీరు చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేస్తేనే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి మీరు చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి అడిగేది అదొకటే.